హాయ్ అండి, నమస్తే, welcome back to my channel Masth Fashion Guru అండి. ఆల్ మిక్స్ కాస్ట్లీ శారీస్ అండి. ఈ వీడియోలో సాటిన్లు, టిష్యూలు, రంకాట్లు, ప్యూర్ గాజీలు, ప్యూర్ గాజీలు, మష్రూ గాజీలు, మష్రూ శారీస్ అన్నీ కూడా ఆల్ మిక్స్ కాస్ట్లీ శారీస్ అయితే ఉంటాయండి. అన్నీ కూడా కొత్త కొత్త కాంబినేషన్స్. ఇవన్నీ కూడా షాప్లో ఒకటి రెండు మిగిలిపోయినటువంటి కాస్ట్లీ శారీస్ అండి. కొన్న దానికన్నా నాలుగు వందలు ఐదు వందలు, మేము రెండు వేలు కొంటే పదిహేను వందలకు పడుతున్నాం, రెండు వేల ఐదు వందలకు కొంటే పద్దెనిమిది వందలకు పడుతున్నాం. అంటే ఏడు వందలు ఎనిమిది వందల రూపాయల డిఫరెన్స్తో పడుతున్నాం అండి. రెండు వేల రూపాయల పైన ఖరీదు ఇది. జిఎస్టీలు కానీ ఖర్చులు కానీ అన్నీ కూడా మాకు రెండు వేల రెండు వందలు దాకా పడతాయి. ఇది ఫ్రెష్ పీస్, డ్యామేజ్ పీస్ కాదు, మిస్ప్రింట్ పీస్ కాదు, మిస్టేక్ పీస్ కాదు, ఫ్రెష్ పీస్ అండి. చాలా బాగుంది. ఫ్రెష్ మిక్స్ లాట్లో వచ్చినటువంటి శారీ, మెహందీ గ్రీన్ ఫస్ట్ ఫస్ట్ వచ్చిందండి. అసలు ప్యూర్ టిష్యూ స్టార్ట్ అయింది ఈ ఐటమ్ తోటే. ప్యూర్ టిష్యూ స్టార్ట్ అయింది ఈ ఐటమ్ తోనేనండి. శారీ కాంబినేషన్ మొత్తం ఈ విధంగా వస్తుంది. మొత్తం అంతా స్కాలప్ లో బోర్డర్ అంతా కూడా మీనా అండ్ కట్ వర్క్ అండి. ఎంత బాగుందో చూడండి శారీ అయితే, చాలా బాగుందండి శారీ అయితే. ఇవన్నీ కూడా షాప్ నుంచి క్లియర్ అవుట్ చేస్తున్నాము. డెడ్ లాస్ ఆఫ్ ప్రైస్ కండి. ఇవన్నీ కూడా రన్నింగ్ లో బ్లౌజ్, హ్యాండ్ కి విధంగా బార్డర్ అయితే వచ్చింది. ప్యూర్ టిష్యూ శారీస్ చాలా అంటే చాలా బాగున్నాయండి. కొన్న దానికన్నా కూడా ఇంకా సగం సగం కన్నా తక్కువకే పెట్టేస్తున్నాం అండి. పద్దెనిమిది వందల రూపాయలు ఈ sari cost, seventeen double nine free shipping. Colours ఉన్నాయి, డిజైన్స్ అంటే డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి. Eighteen hundred free shipping, A P, Telangana, Chennai, Bengaluru అందరికీ కూడా. Other states will charge shipping extra. Phone number టైటిల్లో ఉంటుంది చూడండి, eight one four three one four zero eight six nine. ఈ నెంబర్కి మెసేజ్ చేయండి, ఆర్డర్ కావాలనుకుంటే బుక్ చేసుకోవచ్చు. ఎయిటీన్ హండ్రెడ్ వచ్చేటప్పటికి ఎయిటీన్ హండ్రెడ్ పడుతుందండి శారీ కాస్ట్. దగ్గరగా చూపించమా. Eighteen hundred madam, free shipping. కావాలి అనుకుంటే నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఆర్డర్ అయితే బుక్ చేసుకోవచ్చు. డ్యామేజ్ ఏం లేదు. దాదాపుగా పాతిక పీసులు దాకా వచ్చిందండి. ఒక్క బేల్కి డబుల్ పీసెస్. ఈ ఒక్క డిజైన్ పాతిక పీసులు దాకా వచ్చినాయి. ఆల్మోస్ట్ అన్ని అమ్మేసాం. ఫైనల్ గా ఇది ఫోల్డింగ్ కూడా ఓపెన్ చేయకుండా ఉండింది అదే, అందుకనే అండి ఈ పీస్ అయితే ఫోల్డింగ్ కూడా ఓపెన్ చేయలే కనీసం. చూడండి బ్యాక్ సైడ్ వీవింగ్స్ అయితే చూడండి, బ్యాక్ సైడ్ మొత్తం మొత్తం మీనా అండి. మీనా వీవింగ్ కటింగ్ అయితే దగ్గరగా చూపించరా. మీనా వీవింగ్ కటింగ్ అంతా కూడా చూసుకోండి. బ్లౌజ్ రన్నింగ్ అండి, హ్యాండ్ కి విధంగా బార్డర్ అయితే వస్తుంది. Greyish blue madam, but sari చాలా బాగుంటుంది అసలు. సెవెంటీ ఇది కూడా అంతే అండి, ఎయిటీన్ హండ్రెడ్కి ఇచ్చేస్తా, డ్యామేజ్ ఏం లేదండి, fresh piece. Seventeen double nine అండి, పద్దెనిమిది వందల రూపాయలు ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకుంటే మెసేజ్ చేయండి, పేమెంట్ అయితే ఇస్తాము. ఎయిటీన్ హండ్రెడ్ ఒక్క పీసే ఉంది, లాస్ట్ అండ్ ఫైనల్ పీస్. ఎవరు కావాలంటే వాళ్ళు బుక్ చేసుకోండి. రన్నింగ్లో బ్లౌజ్ అండి. ఇవన్నీ కొన్న దానికన్నా కూడా రెండు వేల రెండు వందలు అలా పడితే మేము two eight, two nine, two two six, two seven అలా డిజైన్ బట్టి సేల్ చేసాం. సెవెంటీన్ డబల్ నైన్కి ఇస్తున్నా. ఇది కూడా అంతేనండి క్వాంటిటీ. ఇదైతే రెడ్ రాణి షేడ్ అండి, రాణి రెడ్ షేడ్ ప్యూర్ అండి. Pure tissue saris, pure Banarasi టిష్యూలు, HO crepe టిష్యూలు కాదండి. చాలా థిక్గా ఉంటుంది టిష్యూ. డిజైన్ తయారయ్యింది. ఫస్ట్ ఫస్ట్ టిష్యూ పెట్టింది నేనే, ఆ తర్వాతే మార్కెట్లోకి వచ్చిన ఈ ఐటమ్స్ అయితేను.
చూడండి ఎంత బాగుంది ఐటమ్ అయితే, చాలా అంటే చాలా చాలా బాగా వచ్చిందండి. ఎక్సలెంట్ పీస్ అండి. శారీ కాంబినేషన్ మొత్తం అంతా కూడా ఈ విధంగా అయితే వచ్చింది. వెరీ బ్యూటిఫుల్ అండి, బ్యూటిఫుల్ శారీస్, చాలా అంటే చాలా బాగుంది. డ్యామేజ్ కూడా ఏం లేదు. పద్దెనిమిది వందలు అండి, eighteen hundred madam sari cost, free shipping. Sari కావాలనుకుంటే వెంటనే మెసేజ్ చేయండి, ఆర్డర్ అయితే బుక్ చేసుకోవచ్చు. రాణి పింక్ రెడ్ రెండు మిక్స్ అయ్యి కలనేత కలర్లో అండి. ఎంత బాగుండిద్ది అంటే శారీ అయితే అంత బాగా వచ్చింది. సో వితౌట్ మిస్టేక్లు అండి, హెవీ క్వాలిటీ. మీరు పెట్టుబడికి పట్టచ్చు, సేల్కి తీసుకోవచ్చు, అట్లాగా మీ ఇష్టం అండి, మీ ఓపిక. సో హోల్సేల్ వాళ్ళకైతే మంచి బెనిఫిట్ అండి. హోల్సేల్గా ఇంటి దగ్గర ఒక పది చీరలు ఇరవై చీరలు కొనుక్కొని అమ్ముకునే వాళ్ళకైతే చాలా మంచి బెనిఫిట్. మీరు ఎంత దూరం రావాల్సిన అవసరం లేదు, ఎంతకన్నా తగ్గించడం కుదరదండి. నేను రియల్ రేట్లు చెప్తున్నాను, కొన్న రేట్లు చెప్తున్నాను, లాస్ట్కి పెడుతున్న రేటు చెప్తున్నాను. దయచేసి బార్గెన్ చేయొద్దండి. మేము కొన్నాళ్ళు వ్యాపారం చేయాలి, మా దగ్గర మీరు పర్చేస్ చేసుకోవాలనుకుంటే మీరు బార్గెన్ చేయడమే మీకు చాలా మంచిదండి. మేము ఉండాలి, ఉండి మేము ఐటెం తీసుకొస్తేనే మీరు కూడా పర్చేస్ చేసుకోగలరు. ఎయిటీన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అయితే ఇస్తున్నాను. సో శారీ అయితే మెహందీ గ్రీన్ లో టిష్యూ అండి, సూపర్ డిజైన్. ఇది కూడా అంతే, రన్నింగ్ బ్లౌజ్, ప్లెయిన్ బ్లౌజ్, హ్యాండ్కి విధంగా బార్డర్. ఎయిటీన్ హండ్రెడ్ పడుద్ది madam, only sari cost with free shipping. కావాలి అనుకుంటే మెసేజ్ చేయండి. గాజీ అండి ఈ శారీ వచ్చేటప్పటికి ముప్పై ఐదు వందలకు అమ్మామండి. ప్యూర్ గాజీలు. అసలు గాజీ స్టార్ట్ అయింది ఈ శారీస్ దగ్గర నుంచే. గాజీస్ అనేది స్టార్ట్ అయింది ఈ శారీస్ దగ్గర నుంచేనండి. ప్యూర్ గాజీలు చూడండి, mango green, dark mango green, pure గాజీలు అండి. ప్యూర్ గాజీలు చాలా బాగుంది అసలు ఐటమ్ అయితేను. సూపర్బ్ అంటే సూపర్బ్ గా ఉంది. రన్నింగ్ లో మనకి play blouse, plain blouse, hand కి విధంగా బార్డర్. ఓన్లీ ఇది కూడా అంతేనండి, ఎయిటీన్ హండ్రెడ్ కే ఇచ్చేసేస్తా. ప్యూర్ గాజీ. అసలు గాజీ అనే ఐటమ్ స్టార్ట్ అయింది ఈ శారీస్ నుంచే, ఓకేనా. శారీ కాస్ట్ వచ్చేటప్పటికి కేవలం అంటే కేవలం ఎయిటీన్ హండ్రెడ్ మాత్రమేనండి, పద్దెనిమిది వందల రూపాయలు ఫ్రీ షిప్పింగ్. శారీ కావాలనుకుంటే నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి మేడం, ఆర్డర్ అయితే బుక్ చేసుకోవచ్చు. ఎయిటీన్ హండ్రెడ్ అండి, డెడ్ లాస్ ఆఫ్ ప్రైస్. రెండు వేల ఐదు వందలు రెండు వేల ఆరు వందలు ఖరీదులు పడితే so three thousand five hundred, three thousand, three thousand two hundred అట్లా సేల్ చేసాము. ఎయిటీన్ హండ్రెడ్కి ఇస్తున్నాను, డ్యామేజ్ లేదు, డ్యామేజ్ లేని పీస్ అండి. ప్యూర్ గాజీ అండి, ప్యూర్ గాజీసు సూపర్ ఐటమ్ అండి. ఒరిజినల్ మేడం, హైట్లు అయితే ఫైవ్ ఫైవ్లు పక్కాగా వస్తాయి. జస్ట్ ఐరన్ మాత్రమే సరిపోద్దండి, ఎందుకంటే ఫోల్డింగ్స్ ఓపెన్ చేసి చూపిస్తున్నాం కదా. మీరు సేల్కి ఎంతైనా అమ్ముకోవచ్చండి, మీ ఇష్టము, మీ ఓపిక. సో మీ క్యాపబుల్ని బట్టి, మీకున్న కస్టమర్ని బట్టి, మీరు మాట్లాడే వాక్ చాతుర్యాన్ని బట్టి కూడా మీరు శారీని సేల్ చేసుకోవచ్చు. ప్యూర్ అండి, ప్యూర్ గాజీలు. శారీ స్టార్ట్ అయింది ఇక్కడ నుంచి. ప్యూర్ గాజీ అంటే మొట్టమొదటగా పెట్టింది ఈ కలెక్షను, మొట్టమొదటగా పెట్టింది కూడా మనమేనండి ఐటమ్ అయితేను. చూడండి ఎంత బాగుంది అంటే ఐటమ్ అంత బాగా వచ్చింది. ప్యూర్ అండి మష్రూ గాజీ. ఇదిగోండి ఇది క్వాలిటీ. బ్లౌజ్ అయితే మష్రూ గాజీ బ్లౌజు, హ్యాండ్కి విధంగా బార్డర్ అయితే వచ్చింది. బ్యాక్ సైడ్ అయితే వీవింగ్ వస్తుందండి. డ్యామేజ్ ఉందా? డ్యామేజ్ లేదు. డ్యామేజ్ లేని పీసే. డ్యామేజ్ శారీస్ మిగిలిపోయిన తుక్కు బుక్కు అమ్మట్లేదండి. నేను అమ్ముతుంది కాస్ట్లీ శారీస్లో అన్ని అమ్మగా ఫైవ్ హండ్రెడ్ శారీస్ ట్రిప్ ట్రిప్కి మాకు మూడు వందలు నాలుగు వందలు ఐదు వందలు పీసులు వస్తాయి. అన్నీ అయిపోగా ఫైనల్గా ఒకటి రెండు ఉన్నాయి. దాదాపుగా క్లీన్ స్వీప్ చేసేస్తాము. ఎప్పటికప్పుడు డెడ్ పడింది అనుకోండి అట్లాగే అయిపోద్ది. క్యాష్ అవుట్లు సగానికి సగం అన్నా మేము కస్టమర్కి క్యాష్ అవుట్ చేసేసి దాని బదులు ఇంకొక ఐటమ్ మనం తీసుకోవడం జరుగుతుంది. Eighteen hundred madam sari cost, eighteen hundred with free shipping అండి. కావాలి అనుకుంటే నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఆర్డర్ అయితే బుక్ చేసుకోవచ్చు. గాజీ అండి, ఇవన్నీ కూడా ఫ్రెష్ మిక్స్ అండి. పీచ్కి రెడ్ కాంబినేషన్ అయితే వచ్చింది. ప్యూర్ గాజీ ఎంత బాగుందో చూడండి. ఇదిగోండి ఫైనల్గా రెండు వేల ఎనిమిది వందలు ఇది ఖరీదు, ముప్పై ఐదు వందలు అమ్మాం, రెండు వేల ఎనిమిది వందల ఖరీదండి ఈ sari. Two thousand eight hundred rupees of ఖరీదు. ప్యూర్ గాజీ పీచ్ కలర్, దానికి వచ్చేటప్పటికి రెడ్ కలర్ కాంట్రాస్ట్ అయితే వచ్చింది. అసలు ఎంత బాగుందంటే అంత బాగుందండి. రన్నింగ్ లో మనకి బ్లౌజ్ అండి, హ్యాండ్ కి విధంగా బార్డర్, మష్రూ గాజీ బ్లౌజ్ అండి. డ్యామేజీ లేదు, డ్యామేజ్ పీస్ కాదండి, వితౌట్ డ్యామేజ్ పీసు, ప్యూర్ గాజీస్ అండి. ప్యూర్ గాజీ శారీస్, బ్లౌజ్ ఇట్లా కాంట్రాస్ట్ అయితే వచ్చింది, వితౌట్ డ్యామేజ్ అండి. Without damage, dead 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 loss of price అండి. శారీ కాస్ట్ వచ్చేటప్పటికి కేవలం ఓన్లీ టూ థౌజండ్ మేడం, రెండు వేల రూపాయలకి ఇచ్చేసేస్తాం. రెండు వేలు అండి. ఎంత లాస్ ఆఫ్ పే అంటే అంత loss of pay. Two thousand madam, free shipping. కావాలి అనుకుంటే నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఆర్డర్ అయితే బుక్ చేసుకోవచ్చు. ప్యూర్ మష్రూ గాజీ అండి. ఈ శారీ నా దగ్గర పర్పుల్ కలర్ కాంబినేషన్ ఉంది. సిక్స్ ఫీట్ పన్నా అండి, five eight five nine five ten పన్నాలండి, పక్కాగా గ్యారంటీగా వస్తుంది. ఐటమ్ చూడండి, ఇట్లా టమాటా పింక్ ప్యూర్ మష్రూ గాజీ శారీ వితౌట్ బార్డరు. మీరు కట్ వర్క్ చేసుకోవచ్చు, లేదంటే లేస్ అయినా cut work designer piece lace అయినా వేసుకోవచ్చు. పెద్ద పన్నా అండి, చాలా పెద్ద పన్నా, రెండు ఓణీల్లా కూడా తీసుకోవచ్చు అండి, రెండు ఓణీలు. సో చూడండి శారీ కలర్ చూడండి, వితౌట్ డ్యామేజ్ అండి, డ్యామేజ్ లేని పీస్ అండి ఈ ఐటమ్ అయితే. ప్యూర్ జరీ, ప్యూర్ జరీ అండి, హ్యాండ్లూమ్స్, ప్యూర్ గాజీ అండి. ఇది కూడా అంతే, టూ థౌజండ్కి క్లీన్ స్వీప్ ఇచ్చేసేస్తా, రెండు వేల రూపాయలండి, free shipping. Only two thousand madam. Sari screen shot క్లియర్గా పెట్టండి. సింగిల్ పీసెస్, డబల్ పీసెస్ అనేది లేవు. ఫాస్ట్గా అడిగారా, కొన్నామా, బుక్ చేసుకున్నారా, అయిపోయింది, అంతేనండి. దయచేసి బార్గెన్ సెక్షన్ లేదు, క్లియర్గా వినండి, వీడియో బుక్ చే విని బుక్ చేసుకోండి అండి. గ్రాస్ గ్రీన్ ఎంత బాగుండిద్దో, ప్యూర్ మష్రూ గాజీ మేడం ఈ శారీ. జస్ట్ ఐరన్ చేయించుకుంటే చాలండి. ఫోల్డింగ్స్ ఓపెన్ చేసి శారీస్ చూపించేసేస్తున్నాం కాబట్టి జస్ట్ ఐరన్ చేయించుకుంటే చాలు. ముప్పై ఐదు వందల రూపాయల శారీ అండి, ముప్పై ఐదు వందల రూపాయల శారీ, చాలా చాలా బాగుంది శారీ అయితే. గ్రాస్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. పళ్ళు అండి, కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ మనకి బ్లౌజ్, ప్యూర్ హ్యాండ్లూమ్ ఒరిజినల్ మష్రూ గాజీ స్టార్ట్ అయింది ఈ కలెక్షన్ నుంచే. ఇందులో మొత్తం ఐటమ్ అంతా అయిపోయింది. ఫైనల్ గా ఇవి ఒకటి రెండు మిగిలిపోయినాయి అంతే. సో ఈ ఐటమ్స్ నే నేను క్లోజ్ అయితే చేసేస్తున్నాను. ఓన్లీ టూ థౌజండ్ మేడం, రెండు వేల రూపాయలకి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి, ఫ్రీ షిప్పింగ్. టూ థౌజండ్కే ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. శారీ కావాలనుకుంటే నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఆర్డర్ అయితే బుక్ చేసుకోవచ్చు. Two thousand madam, free shipping. Tissue అండి, ఆర్గాంజా టిష్యూ, క్రేప్ టిష్యూ అనొచ్చు, మజ్లిన్ ఆర్గాంజా టిష్యూ అనొచ్చు, ఏదైనా అనొచ్చండి. చాలా బాగుండిద్ది శారీ అయితే. సో రెండు వేల ఐదు వందల రూపాయల శారీ అండి. బ్లౌజ్ లేదు, వితౌట్ బ్లౌజు. బ్లౌజ్ లేదండి, వితౌట్ బ్లౌజ్. బ్లౌజ్ లేదు, వితౌట్ బ్లౌజు. బ్లౌజ్ ఏదైనా పేరప్ చేసుకోండి. మేము ఇచ్చిన బ్లౌజు మ్యాచ్ కావట్లా. సో మీరు త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ పెట్టి బ్లౌజులు మీ దగ్గర బోల్డ్ ఉంటాయి, ఏ బ్లౌజ్ అయినా పేరప్ చేసుకోవచ్చు దీనికి. బాగుంటుందండి పీస్ అయితే, చాలా బాగుంటుంది. ప్యూర్ టిష్యూ పదిహేను వందలకి ఇచ్చేసేస్తున్నా. డ్యామేజ్ లేదు, బ్లౌజ్ అయితే లేదండి. సో బ్లౌజ్ లేని కారణంగానే ఇది ఇంత తక్కువ రేటుకి ఇవ్వడానికి రీజన్ కూడా అదే. ఓన్లీ ఫోర్టీన్ డబల్ నైన్, పద్నాలుగు తొంభై తొమ్మిదికే ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. Fifteen hundred free shipping. కావాలి అనుకుంటే నాకు వాట్సాప్ చేయండి. డెడ్ లాస్ ఆఫ్ ప్రైస్ అండి. ఇవన్నీ ఒకటి అర మిగిలి మరి ఏం చేస్తాం, కస్టమర్లకే కదా సేల్ చేయాల్సింది. సో కావాలి అనుకుంటే మెసేజ్ చేయండి వాట్సాప్లో. రిటర్న్ ఎక్స్చేంజ్ పాలసీస్ ఉండవు, ఆర్డర్ క్యాన్సిలేషన్స్ ఉండవండి. ఇంకొకటి పేమెంట్ మాత్రం మేము పేమెంట్ చేస్తున్నామని చెప్పండి, కన్ఫర్మేషన్ ఇవ్వండి. ఇప్పుడు ఈ వీడియో పెట్టిన తర్వాత అందరూ మెసేజ్ చేస్తారు, మీరు చేసేది చేయండి, మీరు చెప్తేనే తెలిసిద్ది, చెప్పకపోతే నాకు తెలీదు. నేను చేస్తానంటే నాకు ఇవ్వండి శారీ అని అడగండి, మీ నెంబర్ రాసుకొని నేను పేమెంట్ ఇస్తాను, అంతే సింపుల్ అండి. జస్ట్ ఒక చిన్న క్లారిఫికేషన్ అడుగుతున్నాం అంతే, అంతకుమించి ఏం లేదు. ఓన్లీ శారీ కాస్ట్ పదిహేను వందలు. నెక్స్ట్ శారీ అండి. సో టిష్యూ, క్రేప్ టిష్యూలో peacock design, thousand rupees, triple nine free shipping ఇచ్చేసేస్తా. పైథానీ border వస్తుందండి. ఇవి చాలా అమ్మాము, triple nine free shipping. So కావాలి అనుకుంటే మెసేజ్ చేయండి. ఇది ఒకే ఒక పీస్ ఉందండి. రన్నింగ్ లో బ్లౌజు, హ్యాండ్ కి విధంగా border, crepe tissue sari, Paithani border వచ్చింది. డ్యామేజ్ ఏం కాదు, డ్యామేజ్ పీస్ కాదండి. అసలు డ్యామేజ్ ఉంటే నేను చూపిస్తాను, ఇబ్బంది ఏం లేదు. ఈ ప్రింట్ ఏమైనా వస్తే రావచ్చేమో కానీ ఇప్పుడు దా చూపించిన ఏమీ లేవు, అన్నీ బాగానే ఉన్నాయండి. సో కావాలి అనుకుంటే మెసేజ్ చేయండి, పేమెంట్ అయితే ఇస్తాను. Triple nine madam, free shipping. ఐదు వందల రూపాయల ఖరీదండి. ప్యూర్ జార్జెట్ శారీ, ఎంత బాగా ఇష్టం ఈ శారీని అయితే చూడండి ఎంత బాగుందో. ఫేవరెట్ వన్ సిల్వర్ వైట్ అంటాను చూసారా, క్రీమిష్ వైట్ లో ఆ శారీ అండి. సూపర్బ్ శారీ అనమాట, వైట్ శారీ అండి. దానికి pure georgette, pure Banarasi handloom georgette sari అండి. లైట్ వెయిట్, పిచ్చ క్రేజ్ అండి ఈ శారీ అయితే మాత్రం, పిచ్చ క్రేజీ అసలు. బ్లౌజ్ అయితే ఈ విధంగా అయితే వస్తుంది, బుటీస్ బ్లౌజ్, హ్యాండ్కి విధంగా బార్డర్, బ్యాక్ సైడ్ జరీస్ అండి. Pure sari madam, dry wash only. ఇది కూడా అంతే, టూ థౌజండ్కి ఇచ్చేసేస్తాను. రెండు వేల ఐదు వందలు ఖరీదు, two thousand without any mistake అండి. టూ థౌజండ్ ఇట్లా ఒకటి రెండు మిగిలినవి అన్నీ కలిపి చాలా తక్కువ ప్రైస్కే ఇస్తున్నానండి. చూడండి ఎంత తక్కువ ప్రైస్ అంటే అంత తక్కువ ప్రైజు. దగ్గరగా వీవింగ్స్ బుటాస్ కూడా చూపించు. రెండు వేలు Two thousand madam, free shipping. Sari కావాలనుకుంటే నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఆర్డర్ అయితే బుక్ చేసుకోవచ్చు. Two thousand rupees only, free shipping. Sari కావాలనుకుంటే వెంటనే మెసేజ్ చేయండి, పేమెంట్ ఇస్తాను అండి. Without any mistake pure handloom viscose dola రంకాడా అండి. సో స్టార్టింగ్ స్టార్టింగ్ వచ్చేటువంటి designs, pure saris, original saris, bandhej item అండి, ప్యూర్ అండి, handloom viscose, pink and purple colour combination, రంకాట్ design అయితే వచ్చింది. ఫ్రెష్, డ్యామేజ్ కూడా కాదు. సైడ్ ఇలా మనకి టాజిల్స్ అయితే వస్తాయి. బ్యాక్ సైడ్ అంతా కూడా మనకి వీవింగ్ అయితే ఈ విధంగా అయితే వచ్చిందండి. చాలా బాగుంది అసలు శారీ అయితే మాత్రం, చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. Without any mistake madam, without any mistake. ఇది ఇంకా త్రీ థౌజండ్ రూపీస్ ఖరీదండి. మా బయట నాలుగు వేల ఐదు వందల రూపాయల దాకా అమ్మారు, అమ్మాలి కూడా ఫోర్ ఫైవ్. ఇప్పటికే ఇప్పటికీ ట్రెండింగ్ డిజైన్ ఇది, లేటెస్ట్ డిజైన్ ఇది. సెట్లో ఒక పీస్ అంతే, చాలా బాగుంటుంది. నాలుగు కలర్లు వస్తాయి, మంచి పీసు, ఫ్రెష్ అండి, డ్యామేజ్ కాదు. So only two thousand five hundred, pure handloom viscose అండి. ప్యూర్ హ్యాండ్లూమ్ విస్కోస్లో రంకాడాలో ఒరిజినల్ పీస్ అండి. ఓన్లీ టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. శారీ కావాలనుకుంటే నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఆర్డర్ అయితే బుక్ చేసుకోవచ్చు. సో ఇది మన phone number eight one four three one four zero eight six nine. Thank you so much. ఈ వీడియోని అయితే ఇంత ఎండ్ చేస్తున్నాను. కలెక్షన్ వెంటనే బుక్ చేసుకోండి. మరొక విడత మళ్ళీ కలుద్దాం. Bye bye.